ఫ్రెండ్స్, ఈ రోజు ఒక పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ మీ చెంతకు తీసుకొచ్చిన బ్రాండెడ్, అది కూడా మీకు branded Kurtis manufacturing Woodies life style అనేది. ఇక్కడ మాత్రం మీరు branded Kurtis చూడొచ్చు. ఇవి చాలా చాలా యూనిక్ డిజైన్స్, అసలుకి చాలా చాలా బాగుంటాయి. వీడియో మీద ఉన్న నెంబర్ కి కాల్ చేసే మీకు పక్కాగా సంక్రాంతి అండ్ రంజాన్ మీ సొంతం అయిపోతాయి. చూడండి ఎలా ఉన్నాయో. చాలా చాలా తక్కువ బడ్జెట్ అని మాత్రం నేను చెప్పట్లేదు. దీంట్లో వచ్చేసి బ్రాండెడ్ అని చెప్తున్నా మీకు నీట్ గా. చూడండి, క్లాత్ వైజ్ డిజైన్స్ వైజ్ కూడా మీరు చూడొచ్చు. మనకి Surat కు వచ్చిందంటే విజిట్ చేయండి. రాలేం మేడం ఎలా అంటే మాత్రం వీడియో పైన ఉన్న నెంబర్ కి కాల్ చేయండి. చూడండి, 3 పీస్ కోంబో ప్యాక్ చేస్తున్నా నేను. దీంట్లో వచ్చేసి ప్లాజో వచ్చేసింది అండ్ డ్రెస్ వచ్చేసింది, టాప్ వచ్చేసింది, బాటమ్ వచ్చేసింది. చూడండి, వావ్, అస్సలు సూపర్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా మనకు ఎక్సలెంట్ ఉన్నాయి. వీడియో పైన ఉన్న నెంబర్ కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో కాంటాక్ట్ కండి. బిజినెస్ చేసే వాళ్ళు, మళ్ళీ చెప్తున్నా, బిజినెస్ చేసే వాళ్ళకు మాత్రమే ఇవి. దీంట్లో మీకు ఉన్న ఒక ప్లస్ పాయింట్ నేను చెప్పేస్తున్నా చూడండి. ఒక్కొక్కటి మీరు ఇదొకటి అదొకటి అదొకటి 20,000 30,000 బిల్లు చేయాలి. క్యాట్లాగ్ కాంది సింగిల్ పీస్ సంబంధించింది 20 నుంచి 30,000 బిల్లు చేయొచ్చు. ఇక్కడికి Surat కు వచ్చిందంటే మాత్రం హ్యాపీగా విజిటింగ్ చేసి మీరు ఏది కావాలంటే అది తీసుకుని పోవచ్చు. క్యాట్లాగ్ ఉండేవి డైవర్ట్ లేవు. క్యాట్లాగ్ లేనివి ఏ సైజ్ అయినా కానీ ఎన్ని పీసులు అయినా మీరు తీసుకోవచ్చు. బిల్లు మాత్రం 20 నుంచి 30,000 ఉండాలా ఇక్కడ ఉండేది. నెక్స్ట్ శారీస్కి వచ్చేసి ఫస్ట్ లెనిన్లోనే చూస్తున్నా. దీంట్లో మోర్ డిజైన్స్ ఉన్నాయి చూడండి ఎలా ఉన్నాయో, చాలా చాలా బాగున్నాయి. దీంట్లో వచ్చేసి 180 రూపాయల నుంచి శారీస్ వచ్చేసి ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్. నేను కుర్తీస్ లో చెప్పలేదు మీకు. కుర్తీస్ లో కావాలంటే వీడియో పైన నెంబర్ కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో కాంటాక్ట్ కండి. ఇక్కడ ఉన్న తెలుగు స్టాఫ్ మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ అనేది చేసేస్తారు. అసలుకి సంక్రాంతి అండ్ రంజాన్ కి లాంచ్ అయిన శారీస్ అండ్ కుర్తీస్ మీరు చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్. అసలు ప్లెయిన్ శారీకి మనకు వర్క్ బ్లౌజ్ వచ్చేసింది, ఎంత సూపర్ గా ఉందో చూడండి, చాలా చాలా బాగున్నాయి అసలుకి. ఇక్కడ అన్ని మీకు లేట్ చేయకుండా నేను చూస్తున్నా. ఇవాళ మీకు సంక్రాంతి అండ్ రంజాన్ కి మాత్రమే లాంచ్ అయినవి చూడండి ఎంత సూపర్ ఉన్నాయో, చాలా బాగున్నాయి అసలు. నిజమంటే ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయి అసలుకి. చాలా మంచి మంచి ఫ్యాన్సీ క్లాత్లలో వచ్చేసినాయి చూడండి ఎలా ఉన్నాయి. ఇవే కాదు ఇంకా ఇక్కడ చీరలు ఉన్నాయి. ఈ డ్రెస్సులే నేను మీకు చూపిస్తున్నా. ప్రత్యేకించి చెప్తున్నా, Surat కు వస్తే ఖచ్చితంగా విజిట్ చేయండి. రాలేము అంటే మాత్రం వీడియో పైన నెంబర్. ఇవల్ల అవే branded Kurtis. ఇక్కడ మినిమం ఇక్కడ నుంచి అక్కడ వరకు 1000 ప్లస్ ఉన్నాయి. దీంట్లో చూడడానికి అట్లుంది కానీ 1000 ప్లస్ డ్రెస్సెస్ ఉన్నాయి. శాంపిల్స్ మాత్రం మిస్ కారని అనుకుంటున్నా. వుడ్డీస్ లైఫ్ స్టైల్ కి ఒకసారి గూగుల్లో కూడా కొట్టి చూడొచ్చు. బట్ అక్కడున్న ఫోన్ నెంబర్ కి కాల్ చేయదండి. అక్కడున్న ఫోన్ నెంబరు ఇంకా లేదు, పనిచేయట్లేదు. ఇక్కడున్న ఫోన్ నెంబర్ కి ఇప్పుడు వీడియో పైన ఉన్న నెంబర్ కి కాల్ చేయండి. మీరు లైఫ్.